నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున రూపాయి బిళ్ళతో ఒక చిన్న పరిహారం అనేది చేసుకోబోతున్నాం. రూపాయి బిళ్ళతో మనం చేసుకోగలిగే పరిహారం ఏంటంటే ధనం ఆకర్షించడానికి, మీకున్న సమస్యలు తీరడానికి అద్భుతమైన పరిహారాన్ని తెలుసుకోబోతున్నాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడడానికి అనేక రకాలైన పరిహారాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఒకే ఒక్క రూపాయి బిళ్ళతో ఈ చిన్న పరిహారం కనుక చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. చాలామంది రూపాయికి విలువ ఇవ్వరు, పెద్దగా విలువ అయితే ఇవ్వరు కొందరు. కానీ ఈ రూపాయి రూపాయి కూడబెడితేనే కదండి లక్షలు కోట్లు అవుతాయి. అలానే అమ్మవారి పూజలో ఈ రూపాయి నాణాన్ని మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. ఇంకా నువ్వు తాంబూలాన్ని ఇచ్చేటప్పుడు కూడా ఒక్క రూపాయిని పెట్టిస్తూ ఉంటాం. మన పురాతన వాళ్ళు డబ్బుకి చాలా వరకు విలువ ఇచ్చేవాళ్ళు. అలాగే సంపాదనలో అంటే 10 రూపాయలు సంపాదిస్తే 1 రూపాయిని దానం చేసేవాడు వాళ్ళు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ రూపాయే మనల్ని కాపాడుతుందని ఇలా ఆచారంగా చేస్తుండేవాళ్ళు వాళ్ళు. కానీ చాలామంది బాధపడుతున్న సమస్య ఏంటంటే ధన సమస్య. ధనం నిలబట్టం లేదు, చాలా వరకు ఇబ్బందులు వస్తున్నాయి, మా కోరిక నెరవేరటం లేదు, అలానే మా పనులు కావటం లేదు, ఇలా అనేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఇప్పుడు చెప్పుకునే ఈ చిన్న పరిహారాలు చేయండి. నమ్మకం పెట్టుకుని ఖచ్చితంగా జరగాలి నాకు అని మీరు చేసుకుంటే కనుక తప్పకుండా చేసుకున్న పరిహారానికి తగ్గ ఫలితం వస్తుంది. మనకు మంచి రిజల్ట్ ఇచ్చే ఒక్క రూపాయి బిళ్ళతో ఏ రకంగా మనం పరిహారం చేసుకోవచ్చు అనేది చూద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని చూసేవాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. చూస్తున్నారే కానీ లైక్స్ ఇవ్వటం లేదు. లైక్స్ ఇవ్వడం వల్ల నాకు కాస్త పోస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా మరిన్ని మంచి వీడియోలు మీతో షేర్ చేసుకోగలుగుతాను. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి మీ సమస్యకు తగ్గ పరిహారాలు ఏమైనా ఉంటే కనుక ఒకసారి మీరు చూస్ చేసుకొని చేసుకోండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఇంకా నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళదాము. మన పెద్దలు చాలా వరకు చెబుతూనే ఉంటారు, ఏదైనా పుణ్యనదుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కోరుకున్న కోరికలు నెరవేరడానికి ఒక రూపాయిని నదిలో వేయమని చెప్తారు. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది, కొందరికి తెలియకపోవచ్చు. మీలో ఎంతమంది ఇప్పుడు చెప్పుకునే విధంగా నదిలో రూపాయి బిళ్ళను వేసేవాళ్ళు ఒకసారి కింద కామెంట్ ఇవ్వండి. అయితే పూర్వం రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే నదులు శుద్ధి కావడానికని కాపర్ కాయిన్స్ వేసేవాళ్ళు. చాలా వరకు నీటిని శుద్ధి చేసే తత్వం కాపర్ కాయిన్కి ఉంటుంది. ఆ రకంగా వాళ్ళు ఒకప్పుడు కాపర్ కాయిన్ని నదిలో వేసేవాళ్ళు. అంటే ఒకప్పుడు కాపర్ కాయిన్స్ అనేటివి వారికి చాలా వరకు చలామణిలో ఉండేవి కాబట్టి వాళ్ళు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ఒక్క రూపాయిని మనం డబ్బుగా భావిస్తున్నాం.
కాబట్టి ఈ ధనం కోసమే మన జీవితాన్ని కూడా త్యాగం చేసుకుంటున్నాం. అంటే ఇప్పుడు చెప్పుకునే విధంగా ఒక్క రూపాయి కాయిన్ తీసుకొని మీ మనసులో ఉన్న కోరిక అనేది చెప్పుకొని నది దగ్గరికి వెళ్ళినప్పుడు మీ కోరిక అనేది చెప్పుకొని ఆ నదిలో వదులుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఎవరైతే ఎక్కువగా అధిక సమస్యలతో బాధపడుతున్నారో ధనానికి సంబంధించి ఈ రకంగా చేసి చూడండి. ఏది చేసినా కలిసి రావటం లేదు, ఇలా చాలా వరకు బాధపడుతున్న వాళ్ళు కూడా తప్పకుండా మీరు నది దగ్గర కానీ, కాలువ దగ్గర కానీ, చెరువు దగ్గర కానీ అలా వెళ్ళారనుకోండి, ఒక రూపాయి చేతిలో పట్టుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఒకసారి నమస్కారం చేసుకొని నదిలో వేసేయండి. ఆ రకంగా చేయడం వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. వెయ్యగానే వెంటనే మీకున్న సమస్య తీరిపోతుంది అని మాత్రం నేను చెప్పటం లేదండి. నెమ్మది నెమ్మదిగా మార్పునైతే చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. మీరు మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు చాలా వరకు చెబుతుండేవాళ్ళు, నమస్కారం చేసుకుని రూపాయి నదిలో వెయ్యమని మన చిన్నతనంలో చెబుతుండేవాళ్ళు వాళ్ళు. ఒకప్పుడు ఏంటంటే మనకు తెలిసేది కాదు, కానీ దాని వెనుకున్న కారణం ఇదన్నమాట. నీటికి చాలా శక్తి ఉంటుంది. మన మనసులో ఉన్న కోరిక నెరవేరడానికి నీరు కూడా మనకు బాగా ఉపయోగపడుతుంది. ఈ రాగి కాయిన్స్ మనకి మార్కెట్లో బాగానే దొరుకుతాయండి ఇప్పటికి కూడా. జాతకంలో సూర్యబలం పెరగాలనుకునే వాళ్ళు, అనే శని భగవానుడు చాలా ఇబ్బంది కలిగిస్తున్నాడు, ఏ పని కూడా కావటం లేదు ఇలా అనుకున్న వాళ్ళు ఈ కాయిన్ని అంటే మనకు పూజా షాప్లో దొరుకుతుందండి, లేదంటే చిన్న చిన్న షాపుల్లో కూడా దొరుకుతాయి. ఒక్క రాగి కాయిన్ తెచ్చుకోండి. మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీరుంటే కనుక పారే నదిలో మీరు అక్కడికి వెళ్ళి చక్కగా మీ మనసులో ఉన్న కోరిక అనేది చెప్పుకొని ఆ కాయిన్ని నీటిలో వదిలేసేయండి. ఒకవేళ రాగి కాయిన్ లేదండి అన్నారనుకోండి, దొరకకపోతే మామూలు రూపాయి అయినా సరే వేసుకోవచ్చు. మార్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒకసారి చేస్తే మాత్రం రాదండి. చేస్తూ ఉన్నారనుకోండి జీవితాల్లో మార్పులు మాత్రం కనబడతాయి. ఈ రకంగా ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే తప్పకుండా ఈ రకంగా చేసుకోవచ్చు. అలానే మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎప్పుడైనా సరే డబ్బుల్ని పూర్తిగా తుడిచిపెట్టేసినట్లుగా డబ్బులు లేకుండా మాత్రం చేసుకోకండి, పూర్తిగా వాడేయకండి. ఒక్క రూపాయి బిళ్ళైనా సరే బ్యాగులో కనీసం ఉండేలా చూసుకోండి. ఈ రూపాయి మీ జీవితానికి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఆ రూపాయి ఉండడం వల్లే ధనవృద్ధి కలుగుతుంది, పెరుగుతూ ఉంటుంది. పర్సులో ఒక్క రూపాయి బిళ్ళ అనేది లేకుండా తుడిచిపెట్టేసినట్లుగా అలా ఖాళీగా ఉంచకండి. ఒక్క రూపాయి బిళ్ళ అయినా సరే ఉంచడం వల్ల మీకు ధనాకర్షణ కలుగుతుంది. కొంతమంది ఏం చేసేస్తారంటే వాడేస్తుంటారు. అలా ఎప్పుడు చేయకండి. ఒక్క రూపాయి అయినా సరే ఉంచుకోండి. అలా చేయడం వల్ల ధనం ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. ఎందుకంటే మనం సంపాదించిన డబ్బుని మనం పర్సులో పెట్టుకుంటాం, అది ధనాన్ని ఆకర్షిస్తుంది. మన పెద్దవాళ్ళు చెప్పే మాట, అలానే మన జ్యోతిష్యం శాస్త్రం కూడా ఇదే చెప్తుంది. మీరు పొరపాటున కూడా ఒక్క రూపాయి కూడా పర్సులో లేకుండా తుడిచిపెట్టేసినట్లుగా ఉంచుతుంటే కనుక ఆర్థిక సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి. అలానే మీ జాతకంలో శని దోషాలతో బాధపడుతుంటే కనుక అర్ధాష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ ఇలాంటివి నీచ స్థానంలో ఉన్నప్పుడు చెప్పుకునే విధంగా ఒక్క రూపాయితో మీరు చేసుకున్నట్లయితే మీరు చాలా వరకు వాటి నుంచి బయటపడతారు. శనివారం రోజునే ఈ పరిహారం చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి ఏంటనేది చెప్తానండి. మీరు ఏం చేస్తారంటే నలుపు క్లాత్ని ఒక అరచేతంతా తీసుకుంటే సరిపోతుంది.
అరచేతంతా తీసుకోండి, అది కూడా కొత్త క్లాతే తీసుకోండి. దానిలో కాస్తంత మినుములు, పొట్టు తీయని మినుములు ఉంటాయి కదండి, వాటిని కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేం కాదు, కొద్దిగా వేసుకోండి. తర్వాత దాంట్లో ఒక్క రూపాయి బిళ్ళను పెట్టండి. చక్కగా పెట్టేసేసి క్లాత్ని కట్టేసేయండి చక్కగా. అంటే నలుపు దారంతో కానీ లేదంటే మామూలుగా ఈ క్లాత్తోనైనా సరే చక్కగా చుట్టి కట్టేసేయండి, లేదా నలుపు రంగు దారంతోనైనా సరే కట్టండి. ఎవరికైతే శని మహర్దశ జరుగుతున్నప్పుడు, నీచ స్థానంలో ఉన్నప్పుడు, అలానే అంతర్దశలో ఉన్నప్పుడు ఏ పనులు కూడా సరిగ్గా అవ్వవు. ఆర్థికంగా మానసికంగా ఎన్నెన్నో ఇబ్బందులు వస్తాయి, అనేక గొడవలు వస్తుంటాయి. ఇంతకుముందు వీడియోలో కూడా మన శని దోషాలు ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు వస్తాయనేది కూడా ఒకసారి మనం చెప్పుకున్నాం. కాబట్టి అలాంటివి జరుగుతున్నప్పుడు మాత్రం మీ జాతకంలో శని ప్రభావం ఉందని మాత్రం మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే కనుక శనిదేవుడు శాంతిస్తాడు, మిమ్మల్ని కరుణిస్తాడు. ఇక్కడ పెట్టాల్సింది పెద్దగా ఖర్చు ఏమీ ఉండదండి, చాలా సింపుల్గా చేసుకునేది. ఒకే ఒక్క రూపాయి బిళ్ళను మాత్రమే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు కట్టేసిన తర్వాత ఆ మూటని క్లాక్ వైజ్గా చుట్టూతా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ రకంగా ఎవరైతే సమస్యల నుండి బయటపడాలని ఈ పరిహారం చేసుకుంటున్నారో మీకు మీరుగా తిప్పుకొని దగ్గరున్న శనీశ్వరుడి ఆలయంలో కానీ లేదంటే నవగ్రహ దేవాలయం దగ్గర ఉన్న చోట ఎక్కడైనా సరే నవగ్రహ దేవాలయంలో ఒక చోట ఆ కాంపౌండ్లో ఈ మూటను పెట్టేసి మీరు వచ్చేసేయండి. ఇది ఎప్పుడు చేయాలి అంటే కనుక మీరు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా ఇలా చేయాలి. ఇలా మీకు మీరుగా 7 సార్లు తిప్పుకున్న తర్వాతనే ఈ మూటను తీసుకువెళ్ళి శనీశ్వర ఆలయంలో పెట్టేసి వచ్చేసేయాలి. నెలసరిలో మాత్రం చేయకండి పరిహారాన్ని, మంచిది కాదు. మాకు దగ్గరలో ఎక్కడ శనీశ్వరుడు ఆలయం లేదండి అంటే కనుక మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉందేమో చూడండి. ఆ రావి చెట్టు దగ్గర మొదట్లో పెట్టేసి వచ్చేసేయండి. అంటే శనీశ్వరుడు ఆలయం లేని వాళ్ళు మాత్రం ఈ రకంగా చేసుకోండి. ఎక్కడైనా ఒక రావి చెట్టు ఉన్న చోటనే పెట్టాలి. చెట్టును ముట్టుకోకుండా చెట్టు మొదట్లో పెట్టేసి వచ్చేయండి. అంతేకాని మీరు రావి చెట్టు, వేప చెట్టు ఇలా కలుసున్న చోట పెట్టొచ్చా అని మాత్రం అడగండి. అలాంటి చోటు మాత్రం పెట్టకండి. ఒక్క రావి చెట్టు ఉన్న చోటనే పెట్టాలి. ఇలా ఎప్పుడు చేయాలి? మీరు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇలా ఎన్ని శనివారాల పాటు చేసుకోవాలి అంటే కనుక 21 శనివారాల పాటు చేసుకోవాలి. ఆడవారికి సంబంధించిన నెలసరి వచ్చినప్పుడు ఆ 5 రోజుల పాటు ఆపేసి మిగతా శనివారాలు ఇంతకుముందున్న శనివారాలను కలుపుకొని కౌంట్ చేసుకొని కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కనుక శని దోషాల నుంచి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, శని దోషాలుంటే ఏ పనులు సరిగ్గా ఉండవు, ఆటంకాలు వస్తాయి. ఈ రకంగా చేసుకోవడం వల్ల శనిదేవుడు శాంతిస్తాడు, తిరుగుండదని చెప్పుకోవచ్చు. శని ప్రభావం వల్ల ఎంత పెద్ద సమస్యలు ఉన్నా కానీ ఈ పరిహారం చేస్తున్న మధ్యలోనే ఆయన మీ పట్ల శాంతిస్తాడు. ఇక అక్కడి నుంచి మీకున్న సమస్యలు చాలా వరకు తీరిపోతాయి. చాలా అద్భుతమైన పరిహారం అండి. శని దోషాల నుంచి ఇబ్బంది పడుతున్న వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఆయన మిమ్మల్ని కాపాడతాడు.
ఓకేనండి, ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.